హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలా మంది రైతులు ఎదురు చూస్తున్న వారికైతే రైతు భరోసా పైన ప్రభుత్వం అయితే ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకుందండి. సో దీని తర్వాత వచ్చేసి రైతులకైతే కొంచెం హ్యాపీ అయితే అనుకోవచ్చు. ఎందుకంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారో మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఒక డేట్ అయితే అనౌన్స్మెంట్ అయితే చేయడం అయితే జరిగిందండి. మరి ఈ డేట్ కూడా అను అనుకూలంగా ఉండి అందరికీ డబ్బులు వస్తుందా, మరి డేట్ల కుండా మారుకుంటూ వెళుతుందా అని రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో మీరు రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట ఏదైతే ఉందో పెట్టుబడి సాయం కింద డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉంటే మాత్రం తప్పకుండా ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూస్తే మీకైతే ఎంతో కాస్త ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఈసారి రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రోజు రోజుకి లేట్ అవుతూ అవుతుందండి. ఎందుకంటే మన తెలంగాణలో డిసెంబర్లో రావాల్సిన డబ్బులు ఇప్పుడు ఫిబ్రవరి పదో తారీఖు వచ్చినా సరే ఒక రూపాయి కూడా ఏ రైతుకైతే రాలేదండి. కాకపోతే మాటలో చెప్పడం ఏంటంటే తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే డబ్బులు విడుదల చేస్తామని చెప్పి ఇప్పుడు దాకా ఒక రూపాయి కూడా డబ్బులు అయితే విడుదల కాలేదు. మరి ఇప్పుడైనా సరే యాసంగి సీజన్ సంబంధించిన పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది మన రైతుల ఖాతాలో వస్తుందా మరి రాదా అంటే ఇప్పుడైతే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే వస్తుందనే చెప్తున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో రైతుల కోసం రెండు లక్షల రుణమాఫీ చేయడం అయితే జరిగింది. దాంతో పాటు రైతు భరోసా కూడా సరైన టైంలో మనైతే గతంలో అందించాం. ఈసారి ఏమవుతుందంటే మన తెలంగాణలో వచ్చేసి ఏదైతే ఎలక్షన్స్ అయితే ఉన్నాయో దాని కారణంగా కొంచెం అయితే లేట్ అయితే అవుతుంది. దాని మధ్యలో వచ్చేసి మళ్ళొక్కసారి సర్వే అయితే చేపించాలనే ఉద్దేశంతో కొంచెం లేట్ అయితే అయిందని చెప్తున్నారండి. సర్వే ఎందుకు చేపిస్తున్నారంటే పంట వేయకుండా వచ్చేసి కొంతమంది అయితే ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల కోసం మన భూములు తీసుకుని దాని మీద వచ్చేసి పట్టాలు చేపించుకుని అలా డబ్బులు అయితే తీసుకుంటున్నారట. దాదాపుగా గత ప్రభుత్వం ఉన్నప్పుడే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వరకు అయితే వృధా అయితే చేశారని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కాకముందు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు కదా. సో అదే లెక్క ప్రకారంగా ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా డబ్బులు ఎలా వృధా చేయొద్దు అనే ఉద్దేశంతో మళ్ళొక్కసారి అగ్రికల్చర్ యూనివర్సిటీ ఆధారంగా చేసుకుని శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా మన తెలంగాణలో వచ్చేసి సర్వే అయితే చేపించడం అయితే జరుగుతుందండి. ఈ సర్వే ఆధారంగా చూసుకుంటే పంట ఏదైతే వేసిన రైతు అయితే ఉంటారో దాని సర్వే నెంబరు, రైతు పేరు ఆటోమేటిక్గా వచ్చిన తర్వాత ఒక లిస్ట్ అనేది ఫైనల్ అయిన తర్వాత ఆ లిస్ట్ ఆధారం చేసుకునే రైతుల ఖాతాలో యాసంగి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు విడుదల చేస్తారని చెప్తున్నారు. అదే విధంగా ఇప్పుడు మన తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్ అయితే జరుగుతుంది కదా, సో దాని అయిన తర్వాత వచ్చేసి ఫిబ్రవరి ఏదైతే నాలుగో వారం అవుతుందో చివరి దశలో అప్పటి నుంచి రైతుల ఖాతాలో యాసంగి పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున అరవై వేల రూపాయల వరకు అయితే పదివేల ఎకరాలు కలిగిన పది ఎకరాలు కలిగిన రైతులకైతే అందిస్తారట. హామీ ఇచ్చిన విధంగా తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అయితే వస్తుంది. అయినా సరే ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అందిస్తామని ఈ రోజున మనకైతే మాటల్లో చెప్పడం అయితే జరిగిందండి.